Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Saishruthi makeup and vlogs. ఈరోజు రెసిపీ క్రిస్పీగా మడుగులు చేసుకుందాము. అవేనండి మురుకులు. కొంతమంది మురుకులు అంటారు, కొంతమంది మడుగులు అంటారు. సో ప్రాసెస్ ఏంటి అన్నది అయితే ఫుల్ వీడియో చూసేద్దాం. సో ఎవరు కూడా వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను టూ కప్స్ ఆఫ్ బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్ ఆఫ్ బియ్యం పిండికి వన్ కప్ ఆఫ్ శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను. సో మనకి మురుకులు చేయాలి అంటే కొలతలు తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. సో రైస్ ఎన్ని వేయాలి, పప్పు ఎంత వేయాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. సో అలాంటివి ఏమీ లేకుండా మనకి సూపర్ మార్కెట్లో దొరికే పిండిని యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యాడ్ చేశాను నేను. దీంట్లోకి రుచికి తగ్గంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందులో మనకి పర్ఫెక్ట్ ఫ్లేవర్ రావాలి అంటే మాత్రం ఓమా అయితే పక్కా యాడ్ చేయాలి. ఓమని ఇలా హ్యాండ్లో వేసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ కొంచెం స్మాష్ చేసుకొని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ తగులుతుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఓమని స్మాష్ చేసి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలని మనం సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి డైరెక్ట్గా మనము మురుకులు అనేవి చేసుకోవచ్చు. సో లేదు అంటే మన పెద్దవాళ్ళు ఇప్పటికీ కూడా ఊర్లో మిల్లుకేసి పట్టిస్తారు. సో నేనైతే ఇక్కడ సూపర్ మార్కెట్లో దొరికే పిండిలతో మాత్రమే చేస్తున్నాను. అండ్ ఇందులో నువ్వులు యాడ్ చేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తడిపి వేసుకున్న నువ్వులను అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని స్పూన్ సహాయం లేకుండా హ్యాండ్తోనే మొత్తం కలుపుకోవాలి. సో మీరు సూపర్ మార్కెట్లో పిండి కాకుండా మీరు డైరెక్ట్గా మిల్లుకేసి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే వన్ కేజీ రైస్కి ఒక పావు కేజీ పచ్చిశనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, one is to two ratio అనమాట. సో ఇక్కడ పిండిలోకి ఎలాంటి హాట్ వాటర్ అయితే యూజ్ చేయనక్కర్లేదు. ఇక్కడ మనం నార్మల్గా డ్రింక్ చేసే వాటరే, నేను నార్మల్ వాటర్తోనే పిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేస్తున్నాను. సో ఒకటే టైం ఒకటేసారి వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండి కలిపే టైంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయినా కూడా పిండి అనేది లూజ్ అయిపోతుంది. సో ఇన్ కేస్ గట్టిగా ఉన్నా కూడా మురుకులు ఒత్తుకునే టైంలో ప్రాబ్లం అవుతుంది, గట్టిగా అవుతుంది కాబట్టి సో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని అయితే ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మురుకులని ఒత్తుకోవడానికి నా దగ్గర ఉన్న మురుకుల మిషన్ అయితే యాడ్ చేస్తున్నాను. దీన్నే మడుగుల పావులు అని అంటారు, మురుకుల పావులు అని అంటారు. దీంట్లోకి నేను మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ అయితే తీసుకొని థ్రెడ్స్ టైట్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఇలా ఏ సైజులో కావాలనుకున్నానో ఆ సైజులో ప్లేట్ అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు మనము ఈ మడుగుల పావులకి అయితే లోపల వాటర్ లేదా ఆయిల్ అయితే అప్లై చేయాలి. సో అలా అప్లై చేయకుండా డైరెక్ట్గా వేస్తే చాలా హార్డ్గా వస్తుంది. ఇంకా పిండి మొత్తం కూడా సైడ్స్కి అతుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లోపల వాటర్ లేదా ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఇప్పుడు పిండి మొత్తము కొంచెం ఒక ముద్దలాగా తీసుకొని మళ్ళీ ఒకసారి వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెం కలుపుకుంటూ మడుగుల పావులోకి అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. సో ఈ పిండి మొత్తాన్ని కూడా అందులో మురుగుల పావులోకి పిండి మొత్తాన్ని కూడా పెట్టుకున్న తర్వాత మనకి పైన నుండి ఒత్తుకోవడానికి ఇంకొక వేరే సపరేట్ ఐటెం అయితే ఉంటుంది. సో పైన నుండి అది పెట్టిన తర్వాత పైన కూడా థ్రెడ్స్ ఉంటాయి, పైన థ్రెడ్స్ కూడా టైట్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో మనకి ఈజీగా అయిపోతుంది. సో లేదు అంటే మనకి వేరే మురుకుల పావులు కూడా ఉంటాయి, అవి టైట్గా వస్తుంది, ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. సో ఇవి అయితే చాలా ఈజీగా అయిపోతుంది. సో ఒకసారి పిండి పెట్టుకున్న తర్వాత ఇంకా థ్రెడ్స్ వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. సో ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని కొంచెం వాటర్ లేదా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్యాన్ పైన ఆయిల్ పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు మురుకులు ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. సో లేదు చేయి కాలుతుంది అన్నప్పుడు చిల్లుల గరిట కూడా ఉంటుంది. సో ఆ గరిట తీసుకొనైనా దానిపైన ఆయిల్ లేదా వాటర్ అప్లై చేసి మురుకులు అనేటివి వేసుకొని దాని నుండి ఆయిల్లోకి వేసుకోవచ్చు. సో టూ సైడ్స్ తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలి. ఒక్కసారి ఆయిల్ హీట్ అయ్యింది అంటే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు అన్నిటిని కూడా కాల్చుకోవచ్చు. సో మనము ఈ మురుకులు ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పప్పు మాత్రమే ఎక్కువ ఉండాలి. ఇన్ కేస్ రైస్ కానీ రైస్ ఫ్లోర్ కానీ ఎక్కువ యాడ్ చేస్తే మాత్రం గట్టిగా వస్తుంది. ఇన్ కేస్ పిండి లూజ్గా అయినా కూడా కాలడానికి ఎక్కువ టైం పడుతుంది. సో కాబట్టి ఎక్కువ హార్డ్గా వస్తుంది. నాకైతే ఇక్కడ చేతిలో వేసుకోగానే ఇరిగిపోతుంది, అంటే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఎవరికి ఐడియా లేకపోయినా కూడా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ పండగకి మీరు కూడా ట్రై చేయండి.